వెల్కమ్ టు చానీక న్యూస్ వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాల ఆడిటోరియంలో వనపర్తి జిల్లా యోజన మరియు క్రీడా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యువజనోత్సవాలను వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డితో కలిసి ప్రారంభించారు జిల్లా కలెక్టర్ తేజ నందలాల్ पवार ఈ సందర్భంగా వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ యువత శక్తి ముందు ఏ శక్తి సాటి రాలేదని యువత కష్టపడి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఈ సందర్భంగా appeal స్వామి వివేకానంద స్ఫూర్తితో విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకుని జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుని వనపర్తి జిల్లాకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరారు జిల్లా కలెక్టర్ తేజస్ నందరాల్ పవార్ మాట్లాడుతూ యువత ఉక్కు సంకల్పంతో లక్ష్యాలను అధిరోహించాలని కోరారు వాట్సాప్లో చాట్ చేసుకోవడం నైతో ఫోటోని కాడమే కాదే క్లాస్ క్లాస్కు బంక్ కర్కే బంక్ చేసేసి బయట కూర్చోట్ చేసుకోవడానికి టైం ఉంటుంది సరే అది కూడా ఎంతో కొంత సరే ఎంటర్టైన్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం పర్వాలేదు కానీ మెజారిటీ ఆఫ్ అవర్ ఎనర్జీ మన ఫోకస్ మన టార్గెట్ ఏముంది దాని వైపు ఉండాలి ఆ టార్గెట్ ఫిక్స్ చేసిన తర్వాత నాలెడ్జ్ స్కిల్ పర్సనాలిటీ వైపు మనం డెవలప్ చేయాలి ఆ వైపు మీరు పోతే ఖచ్చితంగా వచ్చే రోజు ఈ ఆల్లో కూర్చున్న వాళ్ళు వంద మందికి కనీసం హెల్ప్ చేసే విధంగా వాళ్ళ కెరియర్ ఉంటుంది తప్పకుండా సక్సెస్ అవుతానని కోరుతున్నాము మనకి ఒకసారి ఇక్కడ ప్రతి ఒక్కరు నేను కూడా మీరు యూత్ అని అనుకోండి పార్టిసిపేట్ అయ్యారు కాబట్టి అందరికి నేను మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా నచ్చుకో ఆశిస్తూ ముగిస్తాను ధన్యవాదాలు ఉంటుందో అది ఎక్కడ పోవాలి అది డాన్స్ రూపంలో కొంతమంది మంచి డాన్స్ ఇప్పుడు చేశారు కొంతమంది పోటీలు పార్టిసిపేట్ చేస్తున్నారు వాళ్ళు కావచ్చు కొంతమంది స్పోర్ట్స్ రూపంలో వేరే వేరే స్పోర్ట్స్ లో ఉన్నత స్థాయిలో ముందు పోతారు దేశానికి రాష్ట్రానికి చాలా గొప్ప కావచ్చు వివిధ ఎగ్జామ్స్ లో స్పెషలైజేషన్ చేసుకుంటూ డాక్టర్లు ఇంజనీర్లు ఆర్టిస్టులు స్పోర్ట్స్ మెన్లు వాళ్ళు చేస్తూ ఉంటారు వాళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తారు అలాగే మన లోపల ఉన్న ఊర్జాని మనం ఒక నైపుణ్యాల నైపుణ్యం నైపుణ్యంతో మనకి సమాజానికి మన దేశానికి మనం సేవ చేసుకుంటూ ఉంటే మనం గొప్పతనం సాధించిన ఉంటుంది సో అందుకనే ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో యూత్ ఉంటున్నారో వారు నంబర్స్ తో కాదు కాకుండా వాళ్ళు ఉన్న ఊర్జాలు వాళ్ళు ఉన్న ఎనర్జీకి వాళ్ళు ఎలా సద్వినియోగం చేస్తున్నారో దాని బట్టి మనం మన దేశానికి సేవ చేసేలాగా ఉంటుంది అందుకనే మీ ద్వారా ఇప్పుడు మీరు ఉన్నారు కొన్ని సంవత్సరాలు తేడా కానీ తేడా ఏంటి మీరు ఇప్పుడు నేర్చుకున్నారు నేర్చుకునే క్రమంలో మనం ఏం నేర్చుకుంటున్నారు మనం నేర్చిన దానివల్ల మనం సమాజానికి ఎలా హెల్ప్ చేస్తాం ఒక డాక్టర్ ఉంటే వారు వైద్య సేవలు ఇంతకిస్తారు ఒక టీచర్ ఉంటే ఇంకా పది మందికి నేర్పిస్తారు ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉంటే దేశానికి ఒక మంచి స్థాయిలో ఆయన పార్టిసిపేట్ చేస్తారు అట్లా మనం ఏంటి ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇక్కడ అనౌన్స్ చేసినప్పుడు చాలామంది అంటే అనౌన్స్ చేసేవాళ్ళు ఏం చెప్పారు ఫస్ట్ మా పేరు తెచ్చుకోలేదు ఏమంటారు మా హోదా తీసుకున్నారు ఇప్పుడు సేకర్స్కి పూర్తి లేదు ఇక్కడ కలెక్టర్కి ఉంది అవునా కాదు సో నేనేం చెప్పాలనుకుంటానండి మీరు ఇంకా ఫార్మేటివ్ చేస్తూ ఉన్నారు మీరు మీ కెరియర్ ఇంకా సెలెక్ట్ చేయలేదు ఇంకా ఆ దారిలో ఉన్నారు ఇప్పుడు మీరు ఖచ్చితం మట్కరా ఇంకా పూర్తి కాలేదు మీరు ఇప్పుడు డిసైడ్ చేయాలి నేను నా లో నేను సోయా హోదాలో పోతాను నేను ఆ స్థాయిలో పోయిన తర్వాత నా ద్వారా అంతమందికి సమాజంలో పేరు జరుగుతుంది సేవలు చేస్తాము అది మీరు సంకల్పం చేయాలి ఈరోజు సమాజంలో మనకి పేరు వాళ్ళ గుర్తి లేదు మనకి ఏం పని చేస్తాము సమాజంలో మన వల్ల ఏం హెల్ప్ అవుతుంది మనం దేని వల్ల ప్రజలకి సేవ చేస్తున్నాము ఆ పని ద్వారా మనకి గుర్తింపు ఉంటుంది మీరు ఒక్కసారి మీరు ప్రశ్నించాలి మీరు ఎక్కడ ఉన్నారు ఈరోజు మీ గుర్తింపు ఏంటి మీ ఐడెంటిటీ ఏంటి మీరు అందరు ఇప్పుడు యూత్ ఉన్నారు స్టూడెంట్స్ ఉన్నారు కానీ ఒక ఐదు సంవత్సరం పది సంవత్సరం తర్వాత మీరు సమాజంలో ఒక మంచి నాయకుగా లేదంటే ఒక సిటిజన్గా మీరుతూ ఉంటారు కానీ యాజ్ అ సిటిజన్ మనం ప్రజలకి మన దేశానికి మనం రాష్ట్రానికి చేసిన కాంట్రిబ్యూషన్ ఏంటి మీరు టీచర్గా చేయాలనుకుంటున్నారా మీరు ఒక డాక్టర్గా చేయాలనుకుంటున్నారా మీరు ఒక ప్రిన్సిపల్గా చేయాలనుకుంటున్నారు స్పోర్ట్స్ స్పోర్ట్స్లో పోవాలనుకుంటున్నారు మీరు ఒక వేరే ఉద్యోగం చేసుకున్నారు ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకుంటున్నారు కానీ ఇప్పుడే ఈ రోజే మీరు నిర్ధారణ చేసుకోవాలి ఆ ఉద్దేశం ఉద్దేశం ఆ టార్గెట్ ఆ గోల్ ఫిక్స్ చేయాలి ఆ గోల్ ఒక్కసారి మీరు ఫిక్స్ చేస్తే రోజు ఆ వైపు ఒక అడుగు రెండు అడుగు మనం పోవాలి దానికి సంబంధించిన మూడు విషయాలు ఏ కెరియర్ అయినా సరే పిల్లలు ఉన్నారు కాబట్టి మూవీస్ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి తర్వాత ఏ కెరీర్ అయినా సరే దానికి సంబంధించిన మూడే మూడు ఆప్షన్లు ఉంటాయి ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చెప్తాను సపోజ్ ఒక డాక్టర్ ఉన్నారు అనుకోండి ఆ డాక్టర్ మీరు డాక్టర్ అనేసరికి మీ మైండ్ ఒక కన్సెప్ట్లో పర్సనాలిటీ వస్తుంది ఒక మైండ్ కోట్ వేసుకొని స్టెతోస్కోప్ పెట్టుకొని పేషెంట్స్ని చేంజ్ చేసేవాళ్ళం అంటే ఒక పర్సనాలిటీ ఉంటుంది మీరు టీచర్ అనుకోండి ఒక వేరే పర్సనాలిటీ మైండ్లో వస్తుంది ఒక ఆర్మీ పర్సన్ అనుకోండి ఒక వేరే పర్సనాలిటీ వస్తుంది సో అలా ఆలోచన చేస్తే ప్రతి కెరియర్లో ఒక పర్సనాలిటీ ఆస్పెక్ట్ ఉంటాయి పర్సనాలిటీ అంటే ఏంటి వాళ్ళు లోపల ఉన్న క్వాలిటీస్ కలిపి ఒక మనిషి అవుతారు ఆ క్వాలిటీస్ మీరు పెంచితే ఆ వైపు మీరు పోయి ఆ పర్సనాలిటీ మీరు డెవలప్ అయ్యి ఉంటుంది రెండోది నాలెడ్జ్ డాక్టర్ ఉన్నారంటే డాక్టర్ చదవాలి కదా ఎంబీబీఎస్ కానీ ఎండి కానీ చదవాలి ఒక టీచర్ ఉన్నారంటే సపోజ్ సైన్స్ టీచర్ ఉంటే సైన్స్ బుక్స్ చదవాలి అట్లా సబ్జెక్ట్ రిలేటెడ్ నాలెడ్జ్ ఉండడం సో ఆ కెరియర్ సాధించడానికి ఆ ఫ్యూచర్ సాధించడానికి మీ దగ్గర నాలెడ్జ్ ఉందా లేదా అది రెండో ఆప్షన్ మూడో ఆప్షన్ నైపుణ్యం సపోజ్ ఒక డాక్టర్ ఉన్నారంటే సర్జరీ తెలిసే నైపుణ్యం వాళ్ళకి ఉండాలి లేదంటే పేషెంట్ చేస్తే వాళ్ళకి ఏ సింటమ్స్ ఉన్నాయి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానికి ట్యాబ్లెట్స్ ఇలా ఇవ్వాలి అది తెలియాలి అక్కడ టీచర్ ఉన్నారంటే మీలాంటి వాళ్ళు యాభై మందికి క్లాస్లో కాన్సన్ట్రేట్ చేసేసి పాటలు ఎట్లా చెప్పాలి అది ఉంటుంది సో ఆ నైపుణ్యం ఒక డిఫెన్స్ లో ఉన్న మనిషి అనుకోండి సపోజ్ ఒక పైలట్ ఉన్నారు మా ఊర్లో కాస్కూల్ గారు ఉన్నారు వాళ్ళ వరకు పైలట్ ఉన్నారు